జీవం, ఆత్మ, పరమాత్మ అంటే ఏమిటి? మనం జీవులు, జీవులు అనగా మనుషులు. మన శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసుకుంటే రోగాల పేరుతో, ఆహారం పేరుతో మన శరీరాన్ని శుష్కింప చేసుకుంటున్నాము. ఆ ఆహారము, నీరు, గాలి అన్నీ కూడా మనం 5 పంచభూతాలను ఆవహించుకుంటే, మన శరీరము శుద్ధి చేసుకుంటే, మన శరీరం అనే దేవాలయాన్ని శుభ్రం చేసుకుంటే, మనలోన్న ఆత్మ అనే భగవంతుడు, ఈ ఆత్మ అనే వ్యక్తి భగవంతుడు చేస్తాడు. అంటే జీవం, ఆత్మ, పరమాత్మ అంతా భగవంతుడే. అంటే మనం ఏం చేయాలి, దాన్ని ఎలా చేసుకోవాలి అనే ఆలోచన భగవంతుడు మనకి ఇచ్చాడు. మనం కట్టిన విగ్రహాల్లో భగవంతుని చూసుకొని మనం వెళ్తున్నాం. కానీ మనల్ని సృష్టించిన భగవంతుడు ప్రతి మనిషిలోనూ మనిషిని సృష్టించాడు. ప్రతి మనిషిలోనూ ఆత్మనే దేవుణ్ణి ఆయనే రూపాలుగా ఉండి ప్రతి మనిషిలోనూ అందరిలోనూ జీవం అంటే మనుషులు కావచ్చు, చెట్లు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఆత్మనే అని ఉంటుంది. మనం ఎప్పుడైతే టైం కాగానే మన శరీరం వదిలిపోయి ఈ ఆత్మ అనే వ్యక్తి పరమాత్మలో కలిసిపోతాం. మన శరీరాన్ని శుద్ధి చేసుకునే విధానం, సరైన నీరు తాగుతున్నారా లేదా తెలుసుకోండి. ఏ ఏ ఏ దేని ప్రకారం, ఏ ప్రకారం ఎలా తాగాలో తెలుసుకోండి. తర్వాత గాలిని అంటే ఆక్సిజన్ మన శరీరానికి ఎంత కావాలో దాన్ని చేసుకొని శారీరకంగా మానసికంగా కుంగిపోకుండా ఏది ఏమిటో తెలుసుకొని నీరు, గాలి, ఆహారము మొత్తం చేసుకోండి. మన అగ్ని అనే దాంతో శరీరం శుద్ధి చేసుకోండి. అసలు శరీరం శుద్ధి చేసుకోవటం ఎలా, దాన్ని మీరు ఎలా చేసుకోవాలంటే, మన శరీరము ఒక మేరు పర్వతం లాంటిది. ఆ మేరు పర్వతాన్ని చిలకరించాలి. అంటే లోనున్న మలిన పదార్థాలన్నీ క్లీన్ కావాలి కదా. ఆ మేరు పర్వతాన్ని సూర్యుడు, చంద్రుడి ద్వారా చిలకరించాలి. అంటే శ్వాసనాళితో, శ్వాసతో ఎడమ కుడి, కుడి ఎడమ, ఈ మేరు పర్వతం అనే మనం చేసుకుంటూ పోతే వెన్నెముక అంటే పాము. ఆ పాము అనే వ్యక్తిని మనం నిటారుగా పెట్టి తల అంటే పాము తల అంటే వెన్నెముక తోక, ఈ మొత్తం శరీరాన్ని ఒకటే విధంగా పెట్టి మనం భగవద్ధ్యానం ఉంటూ శరీరాన్ని చేసుకుంటూ కిందకి వెళ్తే గలనం అంటే విషం. ఈ గొంతులో పేర్కొన్న విషం మన తిన్న ఆహారం శరీరం నోటిగుండా పోయి శరీరం అంతా పోయి మళ్ళీ మనం తీసుకున్న ఆహార పదార్థాలు లోన నిలవ ఉండి ఆ నిలవున్న ఆహారము మలమూత్రము, మలము మూత్రము అన్నిటి ద్వారా వెళ్తుంది. మన మలమూత్రాన్ని మూత్రం ఫ్రీగా పోతుందా లేదా, మలం ఫ్రీగా పోతుందా లేదా అది తెలుసుకోండి. బ్లడ్ అంటే బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ సరిగా జరుగుతుందా లేదా, ఇవన్నీ మన సక్రమంగా మనం తిన్న ఆహారం జీర్ణమయ్యి మళ్ళీ శరీర అవయవాలకి చేస్తుంది. కానీ ఆ తినే ఆహారము మనం ఏం తినాలో తెలియక తినటమే ధ్యేయంగా పెట్టుకొని దాన్ని నిల్వ ఉంచుకొని దాన్ని మలినంగా మార్చుకుంటే అదొక చెత్త పుట్టగా తయారై లోన క్లీన్ చేసుకోలేకపోతున్నాం. ఈ శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసుకుంటున్నాం. మన కనపడే దేవాలయాన్ని శుచి శుభ్రతగా నీటితోటు చీపిత్తుటు అని శుభ్రం చేసుకుంటూ ఉన్నాం. కానీ మనం భగవంతుడిచ్చిన శరీరాన్ని మాత్రం శుచి శుభ్రత వేసుకున్న కొత్త గుడ్డల్లో, వేసుకున్న మేకప్లో, వేసుకున్న బంగారాల్లో ఎంటర్టైన్మెంట్ భక్తితో భక్తి రాదు. మనకు మనసు ఇచ్చాడు. ఆ మనసు అచంచలం కాకుండా మనకు ఆత్మ లోనున్నాడు. ఆత్మ అంటే భగవంతుడు. మన జీవులం అందరినీ భగవంతుడే సృష్టించాడు. జీవుడు, ఆత్మ, పరమాత్మ ఈ మొత్తం మనం తెలుసుకొని ఈ మేరు పర్వతం అనే శరీరాన్ని శారీరకంగా కష్టపడి సూర్యనాడి చంద్రనాడి ప్రాణాయామం చేసుకుంటూ సరైన నీరు, సరైన ఆహారం, సరైన నిద్ర, సరైన ఆలోచన సరైన చేసుకుంటూ మానవుడి జీవంతూ శరీరాన్ని జాగ్రత్త చేసుకోవాలి. అప్పుడు మనం మన శరీరంలో ఉన్న కరళకంఠం, కరళకంఠం అంటే ఇక్కడ శివుడు ఇక్కడ దాచుకున్నాడు. ఈ కరళకంఠాన్ని ఇక్కడ దాచుకున్నాడు కాబట్టి మన శరీరంలో అలా దాచుకోకుండా దాన్ని బయటికి వచ్చే ప్రయోగం చేయాలి. కఫం అంటే వెన్నలాంటి కఫం, అదే విషం. దాన్ని కఫాన్ని క్లీన్ చేసుకుంటూ మలాన్ని క్లీన్ చేసుకుంటూ శరీర శుద్ధి చేసుకుంటూ ఎముకలు వజ్రాయుధాలుగా తయారవుతాయి. వజ్రాయుధం ఉన్న శరీరం ఉక్కు ఎముకలాగా మనం తయారు చేసి మన శరీరానికి మనకే ఇచ్చారు భగవంతుడు. మనం ఇచ్చిన బుర్రని మంచి మార్గంలో నడవనీయకుండా, చెడు మార్గంలో చేయనీయకుండా అందరికీ ఉపయోగపడడం చేసుకుంటూ మన మేరు పర్వతాన్ని ఏ రోజు కాదు శుభ్రించుతూ అలసిపోయిన శరీరానికి నీరుని అందిస్తూ దానికి కావాల్సిన పోషకాలు, దానికి కావాల్సిన ప్రకృతి సంబంధించిన ఆహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం మన జీవిలో ప్రాణాయామం చేసుకుంటూ, ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస రావాలంటే మనకు రాదు కదా. మనం ఏంటంటే శ్వాస మీద ధ్యాస అంటే ఊరకు అట్ట పెడతారు, అలా కాదు. మనం శారీరకంగా కష్టపడాలి, శ్వాసతో వేడి పుట్టించాలి, చల్లదనం ప్రాణాయామంతో చేసుకోవాలి. ఏ సోడియమైనా, ఏ రోగమైనా, ఏ దీన్నైనా జయించగలి భగవంతుడు మనకిచ్చాడు.
అట్టనే పక్షులకి ఇచ్చాడు, అట్టనే నీటిలో ఉన్న చేపలకు ఇచ్చాడు, పైన పక్కన ఉన్న జంతువులు ఇవన్నిటికీ వాడికి కావాల్సిన బుద్ధిని ఇచ్చాడు. వాడు వాడి మార్గంలో వెళ్తున్నాయి. మనకు నాలెడ్జ్ ఎక్కువైపోయి మనం పనికిరాని ఆహారం శరీరానికి అందిస్తూ మన శరీరం అనే దేవాలయాన్ని మనే శుభ్రంగా చేసుకుంటూ అపరిశుభ్రం చేసుకుంటూ మన శరీరం అనే సృష్టించి చేసిన తర్వాత ఆ తర్వాత ఆ వ్యక్తి రోజు రోజుకు రోగాలమయంతో అంటే యముడు దగ్గర చేర్చుకుంటుంది మనము. మళ్ళీ ఆ యముడిని పారదోలే శక్తి మనలోనే ఉంది. మన శరీరాన్ని శుచి శుభ్రత, మన శరీరం అనే దేవాలయం శుచి శుభ్రతగా ఉంచుకుంటూ శరీరాన్ని కాపాడుతూ లోనున్న భగవంతుని ఆత్మని ఉంచుకుంటూ, ఆత్మ అంటే ఇదే, ఆత్మ అంటే భగవంతుని, ఆ లోనున్న ఆత్మని పరిశుద్ధంగా కనులు మూసుకొని నుదుటి మీద పెట్టి మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ శ్వాసతో ఓంకారనామం తలుచుకుంటూ భక్తి పారవశ్యలో తపస్సు చేసుకుంటూ శారీరకంగా మానసికంగా కుంగిపోకుండా శరీరానికి పైన ఎలా నీటితో శుభ్రం చేసుకుంటున్నామో శరీరం లోపల కూడా నీటితో శుభ్రం చేయండి. మొక్కకి పోషకాలని వేస్తున్నాము, కానీ ఈ శరీరం కావాల్సిన పోషకాలు అందించండి. శారీరకంగా మానసికంగా కుంగిపోకండి. మనం నమ్ముకున్న వారిని అన్యాయం చేయొద్దు. డాక్టర్లు వ్యాపారస్తులుగా మారిపోయారు. సిద్ధాంతులు, బ్రాహ్మణులు ఇప్పుడు వచ్చే వాళ్ళంతా వ్యాపారంగా డబ్బుతోటే ముడిపడి ఉంది. వాళ్ళు నాలుగు మాటలు చెప్పి మనల్ని మార్చివేస్తున్నారు. కానీ మనకి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన మెదని మనం ఉపయోగించుకుంటూ దాన్ని శారీరకంగా మానసికంగా కుంగిపోతూ ఆహారం, ఆదాయం, ఆరోగ్యము, ఆనందం, మన జీవనశైలి మార్చుకుంటూ మనం అందరికీ చేరు అవుతూ అందరికీ దగ్గర కావాలని నేను కోరుకుంటూ నేను ఆరోగ్యవంతునై నేను ఆచరించి రోగాన్ని జయించుకుంటూ వస్తున్నాను. అప్పుడే నేను ఇంకా ఒత్తిడి కాలేదు, కానీ ఇప్పుడిప్పుడే మానవ ప్రయత్నం చేస్తున్నాను. మానవుడు తలుచుకుంటే ఏ పైనా చేయదు, వ్యాపారమైనా చేయగలడు, ఉద్యోగమైనా చేయగలడు, బంధాన్ని వదులుకోకుండా బంధాన్ని చేయగలడు. కానీ ఆ టైం రాగానే ఎవరూ శాస్త్రం కాదు. ఈ భూమి మీద భూమిలో కలిసిపోతాం, తల్లి గర్భంలో పుట్టిస్తాం. మన జీవమని ఆ జీవమనే కణాన్ని మనలో సృష్టిస్తాడు. ఆ కణం కొన్ని వేల కణాలతో సృష్టింపబడింది. ఆ కణాలన్నీ ఎక్కడ చేస్తే దాని ముక్కు, ఇంకోసారి చేస్తే చెవు, ఇంకోసారి చేస్తే కన్ను, ఇంకోసారి చేస్తే గొంతు, ఇట్లా అవయవాలన్నీ మనిషి సృష్టించాడు. ఈ అవయవాలు రక్త ప్రసరణ, బ్లడ్ సర్క్యులేషన్ అంటారు. అట్ట నీటిని ఇవన్నీ సరఫరా కావడానికి ఎక్కడెక్కడ గొట్టాలు ఏర్పరిచాడు. అంటే నరాలు, కీళ్ళు ఇవన్నీ కూడా సృష్టించాడు. కానీ ఈ ఇచ్చిన శరీరాన్ని పాడు చేసుకుండా మోకాళ్ళు, కీళ్ళు వ్యాధులతో శరీరంతో పాడు చేసుకొని రోగాలమయంతో అందరినీ బాధ పెట్టకుండా మీ శరీరాన్ని ఒకరి మీద ఆధారపడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ భగవద్ధ్యానంలో మునుగుతూ మీ ఇచ్చిన ధర్మం కర్తవ్యాన్ని నెరవేరుస్తూ అందరికీ చేరువ కావాలని, అందరికీ జీవనాధారం నేర్చుకోమని ఈ చెబుతానని ఆశిస్తూ నమస్తే.